మీరు అకి మరొచ్చేసి కాపు మండలం నెల్లూరు జిల్లా జలబింకి మండలం కట్టుపల్లి గ్రామం ఉంది పాపకి ఒక పది రోజుల నుంచి బాగాలేదు కానీ మేమైతే మామూలు కడుపులో నెప్పి అనుకున్నాము అలా అని ముందు అక్కడ కావాలో చూపించాము కానీ ఇక్కడికి అన్నారు మళ్ళీ నెల్లూరుకి వచ్చాము ఒక నాలుగు హాస్పిటల్ తిరిగాము కానీ పాప మాత్రం బతుకు అమ్మాయికి నెమ్ము ఎక్కువైపోయింది అంటే ఒక సైడు ఊపిరితిత్తి లేదు అని చెప్పారు మేమైతే చాలా ఇది పడ్డాము తర్వాత ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇలా నాకు తెలిసిన హాస్పిటల్ ఉంది మెడికల్ హాస్పిటల్ ఉంది అక్కడ కౌశిక్ రెడ్డి సార్ అని ఒక అతనుకున్నాడు నాకు తెలుసు అతని దగ్గరికి వెళ్ళండి అన్నారు సరే నేను చెప్పి ఇక్కడికి వచ్చాము ఇట్లా కౌశిక్ రెడ్డి సార్ని కలిసాము ఇట్లా సార్ పాక్ ఇలా ఉందని సారు టెస్ట్లు అవి అన్నీ చేశారు చేసిన తర్వాత పాప ఏదో మింగేసిందని వాళ్ళు చెప్పారు ఇట్లా సర్జరీ చేయాలమ్మా అని చెప్పారు సరే సార్ మీ ఇష్టం చేయండి పాపకి ఏం కాదు అంటున్నాను చేయండి అని అన్నా మేము సరే అని చెప్పి సర్జరీ చేసిన తర్వాత ఒక్క పొడి అనేది నాలుగు పొలుకులు ఉన్నాయమ్మా కడుపు అదే ఊపిరితిత్తులో అవి తీసి చూపించారు తీసిన తర్వాత పాప ఏమో బా చాలా అంటే అంతకు ముందు బాగా లేదనమాట కళ్ళు మూసేయడం అంటే ఆయాసం ఎక్కువ ఆడంతో అసలు మేమైతే బతుకుంది అనుకోలేదు ఇలా మా పాప బతుకుంది అంటే కౌశిక్ అదే కౌశిక్ రెడ్డి సార్ గారు మాత్రమే కారణం ఇలా మా పాప ఇలా ఉందంటే జరిగి కూడా ఒక ఇది ఒక వారం అయింది అంతే వారం కూడా కాలేదు ఇలా మళ్ళీ ఐదు రోజులకి చెకప్ రావాలంటే ఈ రోజు వచ్చాము ఈ రోజు పాప ఇలా ఇరుషారుగా ఇంత ఆడుకుంటుంది అంటే ఇది కౌశిక్ రెడ్డి సార్ వాళ్ళ అలా అయ్యింది కానీ మా పాప అయితే బతికిద్దని మాత్రం అనుకోలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు నమ్మకం వచ్చింది వచ్చిన తర్వాత అంటే పాప ఇలా చూసిన తర్వాత బాగుంది అన్నారు సార్ వాళ్ళు అసలు ఒక సైడ్ అయితే మా అమ్మాయికి నిమ్మనే అనుకున్నాం మేము కూడా వాళ్ళందరూ అలా చెప్పేసరికి మాకు తెలియదు అలా మింగిందని సార్ చెప్పిన దాకా మాకు అసలు అలాంటివన్నీ ఏం తెలియదు సార్ చెప్పిన తర్వాత అర్థం చేసుకున్నాం ఇలా మింగిందని అసలు పాప అయితే కళ్ళు కూడా తెరవలేదు కళ్ళు మూసేసే ఆయాసంగా అంటే పైకి కిందికి హార్ట్ ఎలా కొట్టుకుంటుంది అలా కొట్టుకుంటూ ఉంది సార్ వాళ్ళు రాగానే ట్రీట్మెంట్ మొదలు పెట్టారు ఉదయం సర్జరీ జరిగింది సాయంత్రం కల్లా మా పాప బాగుంది ఇంటికి తీసుకెళ్ళమన్నారు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఎలాంటి ప్రాబ్లం లేదు చాలా బాగుంది మళ్ళీ ఈరోజు తీసుకొని వచ్చాము చెకప్ రమ్మన్నారు ఈరోజు తీసుకొని వచ్చాక అవసరం సార్ కానీ ఇలా మా పాప బతుకుంది అంటే ఆ సార్ వల్లే దయచేసి ఎవరైనా కానీ ఇలా మా పాప లాగా ఇలా కానీ ఉంటే తొందరగా హాస్పిటల్ తీసుకురండి ఎందుకంటే మా పాప లాగా ఇంకొక పాపకి ఎప్పుడు ఎలాగో కాకూడదు అందుకోసం నేను ఇట్లా మాట్లాడాలని అనుకున్నా ఊపిరి కనిపిస్తుంది చూసానంటే మనకి రైట్ సైడ్ ఊపిరి ఓపెన్ అయింది లెఫ్ట్ సైడ్ ఊపిరి ఓపెన్ అయింది సో ఇది ఎక్స్ అండి సో ఇది ఫారెన్ బాడీ 오케이. 오케이. 들으나? 아, 오케이, स 오케이. 아, 오케이, सर. 100 different है। हां, नहीं। यहां बलि। ओके, गाइं प ी 아이 인피. 타라 సార్ అందరికి నమస్కారం అండి నేను మీ డాక్టర్ కాటం రెడ్డి కౌశిక్ రెడ్డి కన్సల్టెంట్ క్లినికల్ అండ్ ఇంటర్వెన్షన్ పర్నాలజీ సెట్ మెడికల్ హాస్పిటల్ నెల్లూరు మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే ఒకరికి ఆయాసం వచ్చింది అంటే ఎంత కష్టపడతారు అనేది మనకు తెలుసు అదే ఒక చిన్న పిల్లకి ఆయాసం వచ్చిందని ఆ పాప ఎంత కష్టపడిందో అనేది మనం అడ్రస్ చేయడానికి ఈరోజు పెట్టాము సో ఈ ఎందుకు ఆయాసం వచ్చింది అంటే ఒక పాపది యాక్చువల్ గా సత్య పేరు ఒక ఫైవ్ ఇయర్స్ పాపకి అయితే పేషెంట్ కావల్ నుంచి వచ్చారండి సో కావల్ లో యాక్చువల్గా ఒక ఒక వన్ వీక్ బ్యాక్ వాళ్ళు ఒక హాస్పిటల్కి వెళ్ళారు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇనిషియల్ గా ఒక ఎక్స్రే తీసారండి ఆ ఎక్స్రే ఇది ఓకే సో ఈ ఎక్స్రే ప్రకంగా చూసుకున్నామంటే ఈ రైట్ సైడ్ ఊపిరితుత్తులు బాగుంది లెఫ్ట్ సైడ్ ఊపుతుత్తులు మొత్తం కొలాబ్స్ అయితే ఓకే సో ఇలాగా ఆయాస పడుతుంది పాప అని చెప్పేసి మన దగ్గరికి రిఫర్ చేశారండి సో ఈ రిఫర్ చేసినప్పుడు మనం ఎక్స్రే చూసి ఊపిరి ఏదో ప్రాబ్లం ఉంది అందుకని ఊపిరి లెఫ్ట్ సైడ్ ఊపిరి మూసుకోబోయాయి అనేసి ఇమీడియట్ గా మా దగ్గర ఉన్న పీడియాట్రిషియన్ డాక్టర్ ఉదయ కీర్తి మేడం చూపించి సో దాని తర్వాత ఎమర్జెన్సీగా మధ్యాహ్నం వస్తే ఒకసారి ఏంటి అనేది ఒక సిటీ స్కాన్ చేసామండి సిటీ స్కాన్ చేసినప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరి పాపకి ఒక ఫారెన్ బాడీ అంటే విదేశీ పదార్థం అది ఏంటి అని ఇరుక్కునిపోయింది లెఫ్ట్ సైడ్ లో సో మేము ఇమీడియట్ గా మా కాడు ఉన్న అత్యాధునిక పరికరాల్లో బ్రాంకోస్కోపీ అనేది అంటే ఊపురుత్తులస్కోపీ సో ఈ ఊపిరితుత్తులస్కోపీ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ అంటాము సో ఈ పీడియాట్రిక్ బ్రాంకోస్కోపీ వేసి ఊపురుత్తుల్ని చూసామండి చూసినప్పుడు అక్కడ ఫారెన్ బాడీ కనిపించింది అంటే లెఫ్ట్ సైడ్ మెయిన్ బ్రాంకస్ అంటే మెయిన్ ఊపిరితుత్తులు లెఫ్ట్ సైడ్ కి పోయే మెయిన్ గొట్టంలో ఆ ఫారెన్ బాడీ ఇరుక్కొని ఉండేది సో ఈ ఫారెన్ బాడీ ఇరుక్కోవడం మనం చూసినప్పుడు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఫారెన్ బాడీని తీయాలి లేకపోతే ఏమవుతుందంటే లోపల ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది సో ఆ లెఫ్ట్ సైడ్ ఊపిరితుత్తులు ఇంకా పని చేయకుండా పోతుంది సో మనం ఏం చేసామంటే ఒక ఫొగాటిక్ బెలూన్ ఆ బెలూన్ వేసి ఫారెన్ బాడీని బయటికి తీసామండి ఆ ఫారెన్ బాడీ తీసినప్పుడు ఏంటి అని మనం చూస్తే అది ఒక్క పొడి అంటే బీటిల్ నట్టు అది ఏమైతుంది అనుకొని మనం క్రాస్ చెక్ చేసినప్పుడు వాళ్ళ నాన్నగారికి ఒక్క పొడి వేసుకునే అలవాటు ఉంది సో పాప ఒక్క పొడి మింగేసి అది బై మిస్టేక్ అది పొట్లోకి పోకుండా ఊపిరితిత్తులకి వెళ్ళిపోయింది దాన్ని మా భాషను ఏమంటాం అంటే ఆస్పిరేషన్ అంటాం సో ఈ ఫారెన్ బాడీస్ అనేది అత్య ఇంపార్టెంట్ ఒక ఎమర్జెన్సీగా మనం చూడాల్సిన పరిస్థితి సమ్ టైమ్స్ ఏమవుతుంటే రెండు ఊపిరితిత్తులు బ్లాక్ అయిపోయినప్పుడు కొలాబ్స్ అంటే డెత్ గాని అవ్వచ్చు ఎందుకంటే మెయిన్ గా ఒక్కొక్కరికి ఆయాసం అనేది చాలా ఇంపార్టెంట్ అది అడ్రస్ చేయాల్సిన విషయం